Welcome to T G twenty four T V. నేను మీ మాధురి. Khammam నగరంలోని PavilionGround లో శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా హిందూ వాహిని ఆధ్వర్యంలో శివాజీ మహారాజ్ శోభాయాత్ర జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హిందూ వాహిని రాష్ట్ర నాయకులు సదా వెంకట్, బేటీ బచావో నాయకులు శ్రీనులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో హిందూ వాహిని కార్యకర్తలు, RSS, BJP, హిందూ సంఘాల వారు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గత ఏడు సంవత్సరాలుగా జరుగుతున్న ఈ శోభాయాత్రలో సుమారు రెండు వేల మంది హిందూ వాహిని కార్యకర్తలు పాల్గొన్నారు. శివాజీ మహారాజ్ గొప్పతనం గురించి చెప్పుకుని సాగిన శోభాయాత్ర శోభాయాత్ర PavilionGround నుండి జమ్మిబండ వరకు శోభాయాత్ర జరగనుంది. కార్యక్రమంలో పాల్గొన్న బోయిని సందీప్, హిందూ వాహిని జిల్లా అధ్యక్షుడు.
షహాజీ భోన్స్లే की, షహాజీ భోన్స్లే की. ధర్మశాస్త్ర పండిత జ్ఞాన గోవింద సర్చరణ దురంధర శ్రీ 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 ఛత్రపతి సంభాజీ మహారాజ్ की జై. భవానీ జై భవానీ. భవానీ నలుమూలల మారుమోగాలి. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఛత్రపతి శివాజీ పుట్టిన మహారాష్ట్ర వినపడాలి భాయ్. బోలో భారత్ మాతా కీ జై. శివాజీ జై. శివాజీ వీర శివాజీ. హిందూ వాహిని సత్తా చూడు. అరే శివాజీ చేతిలో కత్తిని చూడు.
HinduVahini ప్రతి ఒక్క కార్యకర్త గత ఇరవై ఐదు రోజులుగా నిద్ర ఆహారాలు మరిచి పార్టిసిపేట్ చేసి మన కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంగా మేమందరం ఆనందంగా ఆనందంగా ఉన్నాము.
సుమారు రెండు వేల మంది పాల్గొన్నారు పాల్గొన్నారు.
కూడా ఈ రోజు Khammam లో కనిపిస్తుంది హిందూ ప్రభంజనం. ప్రతి ఒక్క హిందువు కూడా శివాజీ యొక్క ఆశయాలకి, ఆయన అనుసరించే మార్గాలకి మార్గదర్శకులుగా ఉంటారని నేను డిస్ట్రిక్ట్ బార్ ప్రెసిడెంట్ గా, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యాధ్యక్షుడిగా, భారతీయ వికాస్ జిల్లా అధ్యక్షుడిగా ఈ ఈ కార్యక్రమానికి ఇంతమంది జనం వచ్చినందుకు అందరికీ కూడా హిందూ వాహిని కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మీడియా వారు కూడా సహకరించినందుకు వారికి కూడా సభాముఖంగా మీడియా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Subscribe చేసుకోండి T G twenty four. Subscribe T G twenty four T V. Subscribe कीजिए T G twenty four T V और एंजॉय कीजिए.